అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. గత వీడియోస్లో మనం గ్రహాల గోచారం ఆధారంగా సింహరాశి వారికి 2026 ఆంగ్ల సంవత్సరం అనేది ఓవరాల్గా ఎలా ఉండబోతుంది, అలానే అష్టమ శని ప్రభావం కావచ్చు, గురువు గారి యొక్క గోచారం కావచ్చు, అలానే ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబము, వివాహము, సంతానము, విదేశీయానం, చదువు, ఇటువంటి 10 అంశాలలో సింహరాశి వారికి 2026 సంవత్సరం అనేది ఏ విధంగా ఉండబోతుంది అని ఒక వీడియో చేసుకున్నాం. ఒకవేళ మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో అయితే చూడండి. ఈ వీడియోలో మనం 2026 ఆంగ్ల సంవత్సరంలో జనవరి నుండి జూన్ వరకు మొదటి 6 నెలల కాలం అనేది గ్రహాల గోచార రీత్యా ఎటువంటి ప్రభావాలను ఇవ్వబోతున్నాయి అనే దాని గురించి తెలుసుకుందాం.
అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు.
సింహరాశి వారికి ఈ 2026 సంవత్సరం అనేది శుభదాయకమైన సంచారంతో ప్రారంభమవుతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా జనవరి నెలలో గ్రహాల గోచారం అనేది ఎక్కువగా 5, 6 స్థానాల్లో ఉంది. జనవరి 12, 2026 తేదీ వరకు కూడా మీకు తృతీయ దశమాధిపతి అయిన శుక్రుడు ధనుర్రాశిలో పంచమ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. శుక్రుడు పంచమ స్థానంలో సంచారం చేయడం అనేది చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా క్రియేటివ్ స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. అంటే ఆర్టిస్టులు కావచ్చు, మ్యూజిషియన్స్ కావచ్చు, గ్రాఫిక్ డిజైనర్స్ కావచ్చు, వెబ్ డిజైనర్స్ కావచ్చు, ఈవెన్ ఇంటీరియర్ డిజైనర్స్ కావచ్చు, ఇలా క్రియేటివిటీ తోటి లింక్ అయి ఉన్న ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. అలానే పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం అనేది ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా బాగా కలిసి వస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే తృతీయ దశమాధిపతి అవుతూ పంచమంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ టైంలో ఏదైనా ఉద్యోగంలో మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ప్రాజెక్ట్ చేంజ్ అవ్వచ్చు, లేదంటే ఒకే కంపెనీలో ఒక బ్రాంచ్ నుంచి వేరే బ్రాంచ్కి చేంజ్ అవ్వచ్చు. ఇటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. శుక్రుడు జనవరి 12, 2026 తేదీ నుండి కూడా మీకు ఆరో స్థానమైన మకర రాశిలో మిత్రక్షేత్రంలో సంచారం చేస్తూ ఉంటారు. దశమాధిపతి అవుతూ ఆరో స్థానంలో సంచారం జరుగుతుంది కాబట్టి కాస్త వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువ ఉంటుంది. అది వర్క్ లోడ్ పెరగడం ద్వారా కావచ్చు, ఎక్కువ గంటలు పనిచేయాల్సిన సిచ్యువేషన్స్ ద్వారా కావచ్చు, కాస్త వర్క్ స్ట్రెస్ అనేది కొంత ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత జనవరి 14, 2026 తేదీ వరకు అంటే మొదటి 14 రోజులు మీకు రాశ్యాధిపతి లేదా లగ్నాధిపతి అయిన రవి భగవానుడు కూడా పంచమంలో ధనురాశిలో సంచారం చేస్తూ ఉంటారు.
రాశ్యాధిపతి లగ్నాధిపతి పంచమంలో సంచారం చేయడం అనేది మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా సంతాన యోగాన్ని ఇస్తుంది. సంతానం కోసం ఇప్పటి నుండి ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయని చెప్పుకోవాలి. జనవరి 14, 2026 తేదీన రవి భగవానుడు మకర రాశిలోకి ప్రవేశం చేస్తారు. ఇది మకర సంక్రాంతి అవుతుంది. అలానే ఈ రోజు నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఆరో స్థానంలో రవి యొక్క సంచారం అనేది పర్వాలేదు, కాస్త అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఉద్యోగపరమైన విషయాల్లో ప్రమోషన్లు కావచ్చు, దూర ప్రాంతాలకి బదిలీలు అవడం కావచ్చు, ఇలాంటి వాటిని ఇస్తూ ఉంటుంది. అయితే ఆరో స్థానంలో రవి యొక్క సంచారం అనేది కొన్ని సందర్భాల్లో గ్యాస్ట్రిక్ సమస్యలను కావచ్చు, లేదంటే బ్యాక్ పెయిన్ ఇలాంటివి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత జనవరి 15, 2026 తేదీ వరకు అంటే మొదటి 15 రోజులు కూడా మీకు చతుర్థ భాగ్యాధిపతి రాజయోగ కారకుడైన కుజుడు కూడా పంచమంలో సంచారం చేస్తూ ఉంటారు. భాగ్యాధిపతి పంచమ స్థానంలో సంచారం అనేది చాలా చక్కటి సంచారంగా చెప్పుకోవాలి. ఈయన మీకు జనవరి 15, 2026 తేదీ నుండి మకర రాశిలో ఆయన ఉచ్చ రాశిలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఇక్కడ రవి కూడా మనకి మకర రాశిలో ఉంటూ రవి కుజుల కాంబినేషన్ అనేది ఆరో స్థానంలో జరుగుతుంది. లగ్న భాగ్యాధిపతుల యొక్క కలయిక ఆరో స్థానంలో జరగడం అనేది చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ టైం అనేది విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకునే వాళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఏదైనా ఆన్సైట్ ఆపర్చునిటీస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్ the same time ఏంటంటే ఆల్రెడీ విదేశాల్లో ఉంటూ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కూడా ఈ నెల అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ దశమాధిపతి అయిన శుక్రుడితోటి భాగ్యాధిపతి అయిన కుజుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అయితే రవి కుజుల సంచారం అనేది ఆరో స్థానంలో జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఒక్కొక్కసారి ఏంటంటే విపరీతమైన కోపం కానీ చిరాకు కానీ పెరిగే అవకాశాలు ఉంటాయి. అలానే మొండితనము ఇలాంటివి ఎక్కువ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక్కడ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి అంటే రవి కుజులు ఇద్దరు కూడా ఆరో స్థానంలో సంచారం అనేది శత్రు జయాన్ని ఇస్తుంది. కాబట్టి కోర్టు కేసులు కావచ్చు, ఈ పోలీస్ స్టేషన్లో ఏమన్నా కేసులు ఉన్నా ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశాలు కావచ్చు, మీకు అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి 6 అంటే శత్రు రుణ రోగస్థానము, మన డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. ఈ స్థానంలో రవి కుజుల యొక్క కాంబినేషన్ కంజంక్షన్ అనేది జరుగుతుంది కదా. కాబట్టి ఏంటి అంటే మీరు ఇంటికి సంబంధించో లేదంటే ఏదైనా వాహనం కొనుగోలు చేయాలి, వాటికి సంబంధించి బ్యాంక్ లోన్లు ఇలాంటి వాటి కోసం ప్రయత్నం చేస్తుంటే ఇవి ఆ టైంలో చాలా ఈజీగా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే 6 అనేది మరలా పోటీ పరీక్షలు వీటిని తెలియజేస్తుంది. ఎప్పుడైతే ఈ స్థానంలో రవి కుజ శుక్రుల బుధుల యొక్క కాంబినేషన్ ఇది జరుగుతుందో పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలను చాలా ఎక్కువగా ఇస్తుందని చెప్పుకోవాలి. తర్వాత మనకి 17 జనవరి 2026 తేదీ వరకు కూడా అంటే మొదటి 17 రోజులు మీకు ధనలాభాధిపతి అయిన బుధుడు పంచమంలో సంచారం చేస్తూ ఉంటారు. ధనలాభాధిపతి పంచమంలో సంచారం చేయడం అనేది మంచి ధనయోగంగా లక్ష్మీ యోగంగా చెప్పారు. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంటుంది.
ముఖ్యంగా ఏంటి అంటే ఈ స్పెక్యులేషన్ ఇలాంటివి యోగించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ గ్రహాల గోచారంతో పాటు మీ జాతకంలో జరిగే దశ అంతర్దశలను కూడా పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ అక్కడ కూడా మంచి దశ అంతర్దశలు జరుగుతుంటే ఈ టైంలో స్పెక్యులేషన్, గ్యాంబ్లింగ్ ఇటువంటి వాటిలో కాస్త పాజిటివ్ ఫలితాలు వచ్చేందుకు, లాభదాయకమైన ఫలితాలు వచ్చేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. అదే ఒకవేళ మీ జాతకంలో అష్టమాధిపతి యొక్క దశ, వ్యయాధిపతి యొక్క దశ జరుగుతుంటే ఈ టైంలో నష్టాలు చవి చూసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత మనకి జనవరి 19, 20 తేదీల్లో మనకి 6వ స్థానంలో మకర రాశిలోనే పంచగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది. అంటే ఇక్కడ రవి, శుక్ర, కుజ, బుధ, చంద్రుల యొక్క కంజంక్షన్ అనేది జరగబోతుంది. కాబట్టి ఈ 5 గ్రహాలు 6వ స్థానంలో కలవడం అనేది ఒకటి పనికి సంబంధించి అంటే ఉద్యోగ వ్యాపారపరమైన విషయాల్లో కాస్త స్ట్రెస్ కావచ్చు, ఇలాంటివి ఇచ్చే అవకాశాలు అంటూ ఉంటాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు కొంత ఎక్కువయ్యే అవకాశాలు అంటూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మీకు అష్టమంలో సంచారం చేసిన శని భగవానుడు మరలా ఆయన రెండవ స్థానాన్ని అంటే 7వ దృష్టితోటి మీకు రెండవ స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. కాబట్టి టైం టు టైం తినకపోవడం ద్వారానో, లేదు అంటే సరైన హెల్తీ ఫుడ్ తినకపోవడం ద్వారానో కొన్ని సందర్భాల్లో జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మోస్ట్లీ గ్యాస్ట్రిక్ సమస్యలు కావచ్చు, అన్నం అరుగుదల లేకపోవడము ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. తరువాత జనవరి 20, 2026వ తేదీన మీనరాశిలో అష్టమ స్థానంలో సంచారం చేసిన శని భగవానుడు తన సొంత నక్షత్రమైన ఉత్తరభద్ర నక్షత్రంలోకి సంచారం చేస్తారు. జనవరి 20, 2026 వరకు ఆయన పూర్వభద్ర 4వ పాదంలోను, జనవరి 20, 2026 నుండి తన సొంత నక్షత్రమైన ఉత్తరభద్రలోను సంచారం చేయబోతున్నారు. ఇది ముఖ్యంగా ఏంటి అంటే ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్ శాస్త్రం నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి, ఏదైనా తంత్రశాస్త్రాలు నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. అలానే రీసెర్చ్ అండ్ అనాలిసిస్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ టైం అనేది కాస్త ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత మనం ఫిబ్రవరి నెల గురించి మాట్లాడుకుందాం. ఈ ఫిబ్రవరి నెలలో చూసినట్లయితే 3 ఫిబ్రవరి 2026 తేదీన మీకు ధనలాభాధిపతి అయిన బుధుడు 7వ స్థానంలో కుంభరాశిలో రాహుతో కలిసి సంచారం చేయబోతూ ఉన్నారు. ఈ సంచారం అనేది కాస్త మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఇక్కడ బుధుడు మీకు ధనాధిపతి, వాక్కు, కుటుంబ స్థానానికి అధిపతి రెండు అంటే ఈ నెల రాహుతో కలిసి సంచారం చేస్తున్నారు. కాబట్టి మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో ఏమవుతుందంటే కొన్ని సందర్భాల్లో ఇంటెన్షనల్గా కాకపోయినా అనుకోకుండా ఒక మాట అనేయడము, దాన్ని ఎదుటి వాళ్ళు కాస్త సీరియస్గా తీసుకోవడము, తద్వారా బాధపడడం ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా బిజినెస్ పార్ట్నర్స్ తోటి కావచ్చు, లైఫ్ పార్ట్నర్ తోటి కావచ్చు, ఇలాంటి ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అయితే సప్తమ స్థానంలో బుధుడి యొక్క సంచారం అనేది ప్రొఫెషనల్ లైఫ్లో మాత్రం బాగానే ఉంటుంది. వ్యాపారంలో వృద్ధి ఇలాంటి వాటిని ఇస్తుంటుందని చెప్పుకోవాలి. తర్వాత మనకి 5 ఫిబ్రవరి 2026 తేదీన తృతీయ దశమాధిపతి అయిన శుక్రుడు కూడా రాహుతో కలిసి 7వ స్థానంలో సంచారం చేస్తున్నారు. కళత్రకారకుడవుతూ కళత్ర స్థానమైన 7వ స్థానంలో సంచారం అనేది సామాన్యమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి.
తర్వాత 13 ఫిబ్రవరి 2026 తేదీన రవి భగవానుడు, మీ రాశ్యాధిపతి అయిన రవి భగవానుడు కూడా 7వ స్థానంలో రాహుతో కలిసి కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. ఇక్కడ కాస్త రవి రాహుల కంజంక్షన్ అనేది విపరీతమైన ఆరోగెన్సీని, ఈగోని పెంచే అవకాశాలు ఉంటాయి. పైగా సప్తమ స్థానంలో జరుగుతుంది కాబట్టి మీ ఆరోగెన్సీ, ఈగో వలన లైఫ్ పార్ట్నర్ తోటో, బిజినెస్ పార్ట్నర్స్ తోటో లేనిపోని డిస్టర్బెన్సెస్, మాట పట్టింపులు ఇలాంటి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాస్త ఆ ఈగోని, ఆరోగెన్సీని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అలానే ఈ టైంలో ఏంటంటే ఎదుటివాడు అసలు ఏం చెప్తున్నాడు, ఎందుకు చెప్తున్నాడు అని వినే ప్రయత్నం చేయండి. అలా వినకపోవడం వలన కూడా సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. సో ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మనకి 17 ఫిబ్రవరి 2026 తేదీన మనకి సేమ్ కుంభరాశిలోనే సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. వాస్తవంగా ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు కాబట్టి ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే సప్తమ స్థానంలో జరుగుతుంది. సో ఫిబ్రవరి నెలంతా కూడా మీకు ఏంటి అంటే మీకంటే కూడా మీ ఎదుటి వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన టైం ఇది. ఒక్కో విధంగా ఏంటంటే అది ఫ్యామిలీకి కావచ్చు, లైఫ్ పార్ట్నర్ కావచ్చు, బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు, ఎలాగైనా సరే. అలానే 7 అనేది ఎదుటి వాళ్ళని, సామాజిక సంబంధాలు వీటిని తెలియజేస్తుంటుంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో మన బంధువులతో కావచ్చు, ఇలాంటి వాళ్ళతో చిన్న చిన్న మాట పట్టింపులు, చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. మెయిన్గా మీ ఈగో, మీ యారగెన్సీ, మీ మాట తీరు వల్ల వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ప్రొఫెషనల్ లైఫ్ అనేది చాలా వరకు బాగానే ఉన్నా పర్సనల్ లైఫ్ని డిస్టర్బ్ చేసే అవకాశాలు అయితే కొంత ఎక్కువ ఉన్నాయి. తర్వాత మనకి 19, 20 తేదీల్లోనే పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. ఆల్రెడీ 15 సూర్యగ్రహణం వచ్చింది అనుకుంటే మరలా ఈ 19, 20 తేదీల్లో పంచగ్రహ కూటమి. పైగా ఇక్కడ ఏంటి, రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడి వలన ఏర్పడుతుంది. కాబట్టి ఓవర్ థింకింగ్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది, స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ నెలంతా కూడా కాస్త దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. మరీ మనం పెద్ద నెగిటివ్ చెప్పుకోవడానికి ఏం లేదు, కానీ చిన్న చిన్న మాట పట్టింపులే, చిన్న చిన్న విభేదాలు, 2 రోజులు 3 రోజులు మాట్లాడుకోవడం ఇట్లాంటివి ఉంటాయి. కానీ అవైనా ఉంటున్నాయి కాబట్టి ఈ విషయాన్ని చెప్తున్నాను, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకి 23 ఫిబ్రవరి 2026 తేదీన మీకు చతుర్థ భాగ్యాధిపతి అయిన కుజుడు కూడా సప్తమంలో సంచారం చేయబోతున్నారు. సో ఇక్కడ నుండి ఏంటి అంటే మీరు ఏదైనా ఇల్లు కొనాలనుకుంటున్నారు, ఏదైనా వాహనం కొనుగోలు చేయాలనుకుంటున్నారు, ఏదైనా పర్సనల్ లోన్ తీసుకోవాలనుకుంటున్నారు, అగ్రిమెంట్స్కి సంబంధించిన విషయాలు జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా లిటిగేషన్స్లో ఇరుక్కునే అవకాశాలు అంటూ ఉంటాయి. అలానే ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే మీ ఫ్రెండ్ ఏదో డబ్బులు అడిగాడు అనుకోండి, మీ దగ్గర ఉంటే ఇవ్వండి, లేదంటే లేదు. అలా కాకుండా అడ్డుండి డబ్బులు ఇప్పించడాలు ఇలాంటివి చేస్తే మాత్రం ఈ టైంలో లాక్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత 26 ఫిబ్రవరి 2026 తేదీన మనకి కుంభరాశిలోనే బుధుడు వక్రించబోతున్నారు. ధనలాభాధిపతి సప్తమంలో వక్రిస్తున్నారు కాబట్టి కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఇక మనం మార్చి ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాము. ఈ మార్చి నెలలో మనం అన్నింటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది చంద్రగ్రహణం గురించి. 3 మార్చి 2026 తేదీన మీ జన్మరాశిలో అంటే సింహరాశిలోనే మనకి ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడబోతుంది. ఇది భారతదేశంలో పాక్షికంగా కనిపిస్తుంది కూడా.
కాబట్టి దానికి సంబంధించిన నియమాలు అయితే పాటించాలి. ఎటువంటి నియమాలు పాటించాలి అనేది మనం చంద్రగ్రహణం ముందు వీడియో అయితే చేసుకుందాం. ఇక ఈ మార్చి నెలలో గ్రహాల గోచారం విషయానికి వస్తే 2 మార్చ్ 2026వ తేదీన మీకు తృతీయ దశమాధిపతి అయిన శుక్రుడు మీనరాశిలో 8వ స్థానంలో తన ఉచ్చరాశిలో సంచారం చేయబోతున్నారు. దశమాధిపతి 8వ స్థానంలో ఉచ్చస్థితిలో సంచారం చేయడం అనేది ఒక విధంగా యోగదాయకమైన ఫలితాన్ని ఇస్తుంది. నిరుద్యోగులకి మంచి ఉద్యోగ అవకాశాలను ఇస్తుంది. అలానే ఉద్యోగస్తులకి ఆల్ ఆఫ్ the సడన్గా కాస్త బదిలీలు కావచ్చు, లేదంటే ప్రమోషన్లు కావచ్చు, శాలరీ ఇంక్రిమెంట్లు కావచ్చు, ఇటువంటి వాటి నుంచి అవకాశాలు కొంత ఎక్కువగా ఉన్నాయి. అలానే స్థానచలనాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాలు ఇల్లు ఇలాంటివి మారే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. ఈ టైంలో ఏంటంటే మీ తోబుట్టువులతోటి చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మాట తీరు విషయంలో కొంత జాగ్రత్తగా అయితే ఉండండి. తర్వాత ఇక్కడ మనకి 11 మార్చి 2026వ తేదీన మీకు పంచమ అష్టమాధిపతి అయిన గురువు గారు మిథున రాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లో ఎంటర్ అవుతున్నారు. ఇది సింహరాశి వారికి అద్భుతమైన శుభ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే లాభస్థానంలో గురువు గారు వక్రత్యాగం చేసి డైరెక్ట్ అవుతున్నారంటే ఇక్కడ నుండి మాత్రం 11 మార్చి 2026 నుండి మాత్రం ఫైనాన్షియల్గా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అయితే లభిస్తుంది. ఉద్యోగపరమైన విషయాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో, వ్యాపారపరమైన విషయాల్లో చాలా శుభదాయకమైన లాభదాయకమైన ఫలితాలు అయితే ఉంటాయి. అలానే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ 11 అనేది కోరికలు నెరవేరడం వీటన్నింటినీ తెలియజేస్తుంది కాబట్టి మీరు అనుకున్నవన్నీ కూడా నెరవేర్చుకునే సమయంగా చెప్పుకోవాలి. సో ఇక్కడ గురువు గారు చాలా బాగా యోగించబోతున్నారు. అలానే ఇంకొకటి ఏంటి, ఇక్కడ గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తూ మరలా మీకు 5వ స్థానమైన ధనుర్రాశిని ఆస్పెక్ట్ చేస్తుంటారు. అంటే పంచమాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మరలా పూర్వపుణ్యము, లక్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి. అలానే ఈయన కుంభరాశిని అంటే మీకు సప్తమ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి వివాహపరమైన విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. తర్వాత 15 మార్చి 2026 తేదీన రవి భగవానుడు కూడా మీనరాశిలోకి ప్రవేశం చేస్తారు. రవిశనుల కంజంక్షన్ అనేది మీకు మీనరాశిలో 8వ స్థానంలో జరగబోతుంది. సో ఇక్కడ ఏంటంటే కొన్ని సందర్భాల్లో మీ ఫాదర్ తోటి కావచ్చు, లేదంటే తండ్రి తరఫున బంధువులతోటో, గురువులతోటో, యాజమాన్యంతోటో, అంటే మీ మేనేజరు ఇలాంటి వాళ్ళతో కూడా చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాస్త ఈగో క్లాషెస్ అనేవి ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త తగ్గి మాట్లాడే ప్రయత్నం కావచ్చు, తగ్గి ప్రవర్తించే విధానాన్ని కావచ్చు అలవాటు చేసుకోండి. ఇదొక్కటే, మరీ ఇక్కడ నెగిటివ్ అయితే కాదు, ఎందుకంటే గురువు గారి యొక్క సంచారం బాగుంది కాబట్టి. కాకపోతే ఏదో చిన్న చిన్న మనస్పర్ధలు అంటే ప్రమోషన్ల విషయంలోనో, శాలరీ ఇంక్రిమెంట్ల విషయంలోనో మీరు కాస్త సాటిస్ఫైడ్గా లేకపోవడము ఇట్లా జరిగే అవకాశాలు కొంతమేర ఉంటూ ఉంటాయి. సో కాస్త మాటలతోటే వాటిని చేసుకోవచ్చు. కాబట్టి కొంచెం అంటే ఏదైనా సరే ఈగో క్లాషెస్ అనేవి రాకుండా చూసుకుంటే సరిపోతుంది. తర్వాత మనకి 15 మార్చి 2026 తేదీన కుంభరాశిలో బుధుడు వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవుతారు. ఇది కూడా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. సో ఓవరాల్గా 2026 మార్చి అనేది చాలా వరకు యోగించే అవకాశాలు ఉన్నాయి. కాస్త ఈగో ఒకటి తగ్గించుకుంటే చాలు, అన్ని విధాలు యోగిస్తుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే మనకి 26 మార్చి 2026 తేదీన శుక్రుడు మేషరాశిలోకి అంటే మీకు 9వ స్థానంలోకి ప్రవేశం చేస్తారు. తృతీయ దశమాధిపతి భాగ్యస్థానంలో సంచారం కలిసి వస్తుంది. శుక్రుడు 9లో సంచారం చేస్తే మంచి సిరి సంపదలు ఇస్తారు, మంచి ఐశ్వర్యాన్ని ఇస్తారని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి చాలా వరకు పాజిటివ్గా ఉంటుంది. తర్వాత ఏప్రిల్ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ ఏప్రిల్ నెలలో చూసుకున్నట్లయితే 2 ఏప్రిల్ 2026 తేదీన మీకు చతుర్థ భాగ్యాధిపతి అయిన కుజుడు అష్టమంలోకి మీనరాశిలోకి ప్రవేశం చేస్తారు. శని కుజుల యొక్క కంజంక్షన్ అనేది జరగబోతుంది. యారోగెన్సీ అనేది ఎక్కువ ఉంటూ ఉంటుంది. అలానే మొండి పట్టింపు అనేది పెరుగుతుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ 4వ స్థానాధిపతి 9వ స్థానాధిపతి 8లో సంచారము. డ్రైవింగ్ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల విషయంలో కొంత జాగ్రత్తగా అయితే ఉండండి. తర్వాత 11 మార్చి 2026 తేదీన మనకి బుధుడు మీనరాశిలోకి తన నీచ రాశిలోకి ప్రవేశం చేస్తారు. 2వ స్థానానికి 11వ స్థానానికి అధిపతి అవుతూ 8వ స్థానంలో నీచ రాశిలో శని భగవానుడితో కలిసి సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒకటి ఏంటి అంటే ఈ టైంలో ఆల్ ఆఫ్ the సడన్గా కాస్త ఎక్స్పెన్సెస్ అనేవి పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఖర్చులు అనేవి పెరుగుతాయి. ఒకటి ఏంటి అంటే బంధుమిత్రులను కలవడము, వాళ్ళతోటి ఏదైనా విందు వినోదాలు ఇలాంటి వాటికి డబ్బులు ఖర్చు పెట్టచ్చు. లేదు అంటే కొన్ని సందర్భాల్లో హాస్పిటల్స్లో చెకప్స్ ఇలాంటి వాటికి కొంత డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఒకటి ఏంటి అంటే అష్టమ స్థానంలో ఇక్కడ బుధుడు నీచపడినప్పటికీ కూడా 8వ స్థానంలో బుధుడు యొక్క సంచారం అనేది ఈ అనలిటికల్ స్కిల్స్ ఇలాంటి వాటిని ఇంప్రూవ్ చేస్తుంది. క్రియేటివ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాస్త డిఫరెంట్ టైప్ ఆఫ్ థింకింగ్ ఇలాంటివి ఇస్తూ ఉంటుంది. సో ఒక విధంగా పాజిటివ్గానే చెప్పుకోవాలి. కాకపోతే ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఈ విషయాలు కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత 14 ఏప్రిల్ 2026 తేదీన రవి భగవానుడు తన ఉచ్చరాశి అయిన మేషరాశిలో మీకు 9వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది బ్రహ్మాండంగా కలిసి వచ్చింది. సో మొదటి 10 రోజులే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ రవి భగవానుడు ఎప్పుడైతే మేషరాశిలో ప్రవేశం చేశారో ఇక్కడ నుండి మాత్రం ఎక్స్ట్రీమ్ పాజిటివ్గా ఉంటుంది. రవి యొక్క సంచారం బాగుంది, తర్వాత కుజుడి యొక్క సంచారం బాగోబోతుంది, తర్వాత గురువు గారి యొక్క సంచారం బాగుంది, శుక్రుడి యొక్క సంచారం బాగుంది. సో ఏప్రిల్ నెల అనేది ఒక విధంగా సింహరాశి వారికి చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. విద్యార్థులకు కావచ్చు, లేదంటే 9 8 మరలా తండ్రి సపోర్ట్ లభించడం ద్వారా కావచ్చు, ఇలాంటి విషయాలు చాలా పాజిటివ్గా ఉంటుంది. తర్వాత 19 ఏప్రిల్ 2026 తేదీన శుక్రుడు వృషభ రాశిలోకి దశమ స్థానంలోకి తన సొంత రాశిలోకి ప్రవేశం చేస్తారు. ఉద్యోగ వ్యాపారపరమైన విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాలు అయితే ఉంటాయి. తర్వాత 30 ఏప్రిల్ 2026 తేదీన అంటే మంత్ ఎండింగ్కి బుధుడు మీకు మేషరాశిలోకి సంచారం చేస్తారు. 9వ స్థానంలో బుధుడి యొక్క సంచారం బ్రహ్మాండంగా యోగిస్తుంది. సో ఏప్రిల్, మే, జూన్ ఈ నెలలన్నీ కూడా ఫైనాన్షియల్గా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ని అయితే సింహరాశి వారికి తీసుకురాబోతున్నాయి. ఒక ఫిబ్రవరి మార్చి కాస్త అప్ అండ్ డౌన్స్ ఇస్తూ ఉంటుంది. మిగిలిన నెలలన్నీ కూడా బాగానే ఉన్నాయని చెప్పుకోవాలి.
తర్వాత మనం మే నెల ఎలా ఉంటుందో చూద్దాము. మే నెలలో అసలు ఆల్రెడీ చాలా వరకు బాగానే ఉంది. గ్రహాల గోచరాన్ని కూడా ఒకసారి పరిశీలన చేద్దాం. 11 మే 2026వ తేదీన కుజుడు మేషరాశిలోకి ప్రవేశం చేస్తారు. చతుర్థ భాగ్యాధిపతి భాగ్యస్థానంలో సంచారము అదృష్టాన్ని తీసుకువస్తుంది. పూర్వపుణ్యాన్ని యాక్టివేట్ చేస్తుంది. చాలా బాగా కలిసి వస్తుంది. ఆధ్యాత్మిక ప్రయాణాలు ఇవన్నీ కూడా బాగా యోగిస్తే సొంతంగా ఒక ఇల్లు, వాహనం ఇలాంటివి కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. పోటీ పరీక్షలు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉన్నత విద్య చదివే విద్యార్థులకు ఇంకా బాగుంటుంది. విదేశీ ప్రయత్నాలు, భాగ్యాధిపతి భాగ్యంలో సంచారం అనేది విదేశీ ప్రయత్నాలు ఎటువంటి వాటిలో చాలా మంచి శుభదాయకమైన ఫలితాన్ని ఇస్తుంది. తర్వాత 14 మే 2026 తేదీన శుక్రుడు మీకు మిథున రాశిలోకి అంటే లాభస్థానంలోకి గురువు గారితో కలిసి సంచారం చేయబోతున్నారు. గురు శుక్రుల కలయిక మీకు లాభస్థానంలో జరుగుతుంది. బ్రహ్మాండంగా యోగిస్తుంది. వివాహపరమైన విషయాల్లో, సంతానపరమైన విషయాల్లో చాలా చక్కటి శుభ ఫలితాన్ని తీసుకువస్తుంది. ఆర్థికంగా మంచి లాభాలను తీసుకువస్తుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంటుంది. తర్వాత 15 మే 2026 తేదీన బుధుడు వృషభ రాశిలోకి దశమంలోకి ప్రవేశం చేస్తున్నారు. ఇక్కడ మీకు ధనలాభాధిపతి దశమంలో సంచారం చేయడం అనేది అన్ని విధాలా యోగిస్తుంది. వ్యాపారంలో చాలా మంచి వృద్ధిని చూసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత 15 మే 2026 సేమ్ అదే రోజున బుధుడితో పాటు రవి కూడా మీకు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. దశమంలో రవి యొక్క సంచారం బ్రహ్మాండంగా యోగిస్తుంది. అక్కడ శత్రుక్షేత్రం అయినప్పటికీ కూడా దశమంలో రవికి చాలా మంచి బలం అనేది ఉంటుంది కాబట్టి జాబ్లో ప్రమోషన్లు రావడానికి ఇలాంటి వాటికి ఎక్కువ అవకాశం ఉంటుందని చెప్పుకోవాలి. పోటీ పరీక్షలు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ టైం అనేది రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఏదైనా నామినేటెడ్ పోస్టులు ఇలాంటివి వచ్చే అవకాశాలు అనేవి కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. సో ఓవరాల్గా ఎక్స్ట్రీమ్ పాజిటివ్గా ఉంటుంది. తర్వాత 29 మే 2026 తేదీన బుధుడు తన సొంత రాశి అయిన మిథున రాశిలో లాభస్థానంలోకి రాబోతున్నారు. గురువు, శుక్రుడు, బుధుల యొక్క కాంబినేషన్ అనేది మీకు లాభస్థానంలో జరుగుతుంది. చాలా మంచి శుభ ఫలితాన్ని ఇస్తుంది. సో ఓవరాల్గా మే నెల కూడా చాలా చాలా ఫేవరబుల్గా ఉందని చెప్పుకోవాలి. తర్వాత జూన్ నెల ఎలా ఉంటుందో చూద్దాము. జూన్ నెల అనేది ఎక్స్ట్రీమ్గా కలిసి రాబోతుంది. అసలు మొదలవడమే ఒక విధంగా బ్రహ్మాండంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ఇక్కడ మీకు పంచమ అష్టమాధిపతి అయిన గురువు గారు జూన్ 2, 2026 తేదీన తన ఉచ్చరాశి అయిన కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తారు. ఇది మీకు 12వ స్థానంలో సంచారం అవుతుంది. 12వ స్థానంలో గురువు గారి యొక్క సంచారం ఏంటి? శుభవ్యయాన్ని ఇస్తుంది. అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలను తీసుకువస్తుంది. వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం, ఇల్లు, వాహనం కొనుగోలు చేయడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం, ఇలా ఇంట్లో శుభవ్యయాన్ని చేస్తుంది. అందులోనూ ఆయన అష్టమాధిపతి అవుతూ 12వ స్థానంలో విపరీత రాజయోగంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి చాలా వరకు శుభదాయకమైన ఫలితాలే ఉంటాయి. దీని గురించి మీరు ఎవరూ కూడా పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొకటి ఏంటి, గురువుగారు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఆయన పంచమ దృష్టితోటి మరలా మీకు 4వ స్థానమైన వృశ్చిక రాశిని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఆ 4 అంటే సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవడం, వాహనం కొనుగోలు చేయడం, అమ్మగారి ఆరోగ్యం బాగోవడము, అలానే మీ కంఫర్ట్స్ అనేవి పెరగడము, ఇట్లాంటివి ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో చాలా ఫేవరబుల్గా ఉంది.
తర్వాత 8 జూన్ 2026 తేదీన శుక్రుడు కూడా మీకు కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తారు. 12వ స్థానంలో శుక్రుడు యొక్క సంచారాన్ని శుభదాయకమైన సంచారంగానే చెప్పారు. 12వ స్థానంలో శుక్రుడు చాలా పాజిటివ్గా ఫలితాన్ని ఇస్తారు కాబట్టి శుక్రుడు యొక్క సంచారం కూడా బాగుంది. కాకపోతే ఈ టైంలో ఏంటి అంటే ఈ బ్రాండెడ్ క్లాత్స్, లగ్జరీ ఐటమ్స్ ఇలాంటి వాటికి కొంత డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత 15 జూన్ 2026 తేదీన రవి భగవానుడు మిథున రాశిలో మీకు లాభస్థానంలోకి రాబోతున్నారు. రాశ్యాధిపతి లాభస్థానంలో సంచారం చేసినట్లయితే చాలా చక్కటి అవకాశాలని ఇస్తుంటారు. సో చాలా బాగుంది. తర్వాత 20 జూన్ 2026 తేదీన కుజుడు మీకు చతుర్థ భాగ్యాధిపతి దశమంలో సంచారం చేస్తూ ఉంటారు. కెరీర్ వైజ్ చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అయితే లభిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా యోగిస్తుంది. ఇంజనీర్లకి తర్వాత డాక్టర్లకి కూడా చాలా వరకు ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత 22 జూన్ 2026 తేదీన బుధుడు మీకు కర్కాటక రాశిలో గురు శుక్రులతో కలిసి సంచారం చేయబోతున్నారు. ధనలాభాధిపతి 12వ స్థానంలో సంచారము. కాస్త ఫ్యామిలీతో కలిసి ఏదైనా దూర ప్రాంత ప్రయాణాలు కావచ్చు, అంటే మన బంధువులు ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది అలాంటి వాటికి వెళ్ళడం మనం, లేదంటే ఏదైనా హాలిడేస్ సందర్భంగా దూర ప్రాంతాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలకి ఇలాంటి వాటికి వెళ్ళే అవకాశాలు కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత 29 జూన్ 2026 తేదీన మనకి కర్కాటక రాశిలో బుధుడు వక్రిస్తారు. ధనలాభాధిపతి వ్యయ స్థానంలో వక్రించారు కాబట్టి ప్రయాణాల విషయంలో ఇక్కడ కొంత జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. సో మొదటి 6 నెలలు చూసుకుంటే కనుక సింహరాశి వారికి గోచార రీత్యా ఇక్కడ మీకు జరిగే దశాంతర దశల మీద ఇప్పుడు నేను చెప్పే ఫలితాలు అంతా మీద ఆధారపడి ఉంటాయి. కాకపోతే గోచార రీత్యా చూసుకున్నప్పుడు జనవరి కావచ్చు, ఏప్రిల్, మే, జూన్ నెలలు అనేవి బ్రహ్మాండంగా యోగిస్తున్నాయి. ఒక ఫిబ్రవరి, మార్చి నెలలో కాస్త మిశ్రమ ఫలితాలు, కాస్త అప్ అండ్ డౌన్స్ తోటి ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి 2 నెలల్లో ముఖ్యంగా యారోగెన్సీ, కోపం ఇలాంటివి తగ్గించుకుంటే సరిపోతుంది.